Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఉన్నాను. ఈ రాజమహేంద్రవరంలో అచ్చమైన స్వచ్ఛమైన సాంప్రదాయ బ్రాహ్మణ భోజనాన్ని ఈరోజైతే రుచి చూడబోతున్నాం. అది కూడా 3 తరాల ముచ్చటైన సాంప్రదాయ బ్రాహ్మణ భోజనం అనమాట. అది ఎక్కడ అంటే రాజమండ్రి దానవాయిపేటలో శరవణ హోటల్. ఈ శరవణ హోటల్లో అచ్చమైన స్వచ్ఛమైన బ్రాహ్మణ భోజనం దొరుకుతుందట. మరి ఇంకెందుకు ఆలస్యం, అదిరిపోయే బ్రాహ్మణ భోజనాన్ని మనం కూడా రుచి చూసేద్దాం రండి. చక్కగా బ్రాహ్మణ భోజనానికి తగ్గట్టుగా ఒక చక్కని పాతకాలపు ఇంట్లో ఈ హోటల్ అయితే పెట్టడం జరిగింది. ఈ హోటల్లో ఎలాంటి భోజనం దొరుకుతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
నమస్కారం, నా పేరు సత్యనారాయణ.
ఏం పేరు సార్ మీ పేరు? సత్యనారాయణ గారు. సత్యనారాయణ గారు, సుందరం గారు పేరంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అంటే ఈ జనరేషన్ అంటే మా జనరేషను తర్వాత మా తర్వాత వాళ్ళకి పెద్దగా సుందరం గారి గురించి పెద్దగా తెలియదు బయట వాళ్ళకి. రాజమండ్రిలో చాలామంది తెలుసు అనుకోండి. అసలు ఏంటి సుందరం గారి దగ్గర నుంచి మీ జర్నీ, మీ అబ్బాయి జర్నీ వరకు కూడా చెప్పండి సార్.
నేను సుందరం గారు అంటే మా ఫాదర్ అండి. 30 years నుంచి మా ఫాదర్ దగ్గర చేస్తున్నాను. ఆయన కాలం చేసిన తర్వాత ఏవి రమణ గారు అని మా బ్రదర్తో 15 సంవత్సరాలు బట్టి ఆయనతో ఇదే క్యాటరింగ్ బిజినెస్.
మీ బ్రదర్ గారితో ట్రావెల్ చేశారు క్యాటరింగ్ బిజినెస్లో. ఇదంతా కూడా సుందరం గారు అంటే ఎవరు అంటే వీళ్ళ ఫాదరు. సుందరం గారు అంటే తెలియని ఈ జనరేషన్ వాళ్ళు ఎవరు లేరు రాజమహేంద్రవరంలో కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ. ఎందుకంటే సుందరం గారికి నలభీమ పాకడగా అదే ఆ రోజుల్లో అంత మంచి పేరుంది. ఎలాంటి వంటనైనా అవలీలగా అద్భుతంగా చేసిచ్చేవారు. ఆయన గురించి మన పెద్ద డైరెక్టర్ వంశీ గారు కూడా చాలా పుస్తకాల్లో కానీ వ్యాసాల్లో కానీ రాశారు కూడా, బాబు గారు కూడానట.
బాపు గారు, ములపూడి రమణ గారు, ఈ అందరికీ మేము చేసాం ఆల్రెడీ.
ఓకే అండి, ఓకే.
షూటింగ్ పనులు కూడా మా నాన్నగారికి ములపూడి రమణ గారు అన్నా బాపు గారు అన్నా ఓన్లీ మా భోజనం అంటేనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళి చేయించుకునేవారు.
అంటే చాలామంది విఐపీలు అందరూ కూడా మీ నాన్నగారి చేతి వంట రుచి చూసిన వాళ్ళే.
విఐపి ఫేమస్. అలాగే స్టేట్ బ్యాంక్ సెలబ్రేషన్ కూడా ఇక్కడ మన హాస్పిటల్లో 10 days 30 10 10:30 ఒక 30,000 మందికి 40,000 మందికి అలా చేసి ఆయన అంత మంచి
10 days కంటిన్యూగా జరిగాయి అప్పట్లో. అందించారు అలా.
కోర్టులో ఫంక్షన్ కూడా చేసి అంత మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి అండి మా అన్నయ్య గారు.
ఆ తర్వాత మీ అన్నయ్య గారు, మీరు మీ జనరేషన్ క్యాటరింగ్ ఫీల్డ్లో ఉన్నారు.
ఇదే జనరేషన్ క్యాటరింగ్ ఫీల్డ్ హోటల్గా ఇదే టచింగ్ హోటల్ ఫీల్డ్ అయితే ఓన్లీ క్యాటరింగ్ సర్వీస్ మాది.
హోటల్ ఫీల్డ్కి అయితే ఇప్పుడే రీసెంట్గా వచ్చారు.
బాగా చేయించి క్యాటరింగ్ కూడా చేస్తాం, ఇదే చేస్తూ క్యాటరింగ్ కూడా చేస్తూ ఉంటామండి.
క్యాటరింగ్స్ కూడా చేస్తున్నారు ఇప్పుడు. క్యాటరింగ్స్ కూడా చేస్తారు.
అలాగే
హోటల్ అంటే ఈ హోటల్ గురించి పర్టికులర్గా హోటల్ శ్రీ శరవణ, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏంటి, ఎలాంటి భోజనం తినవచ్చు ఇక్కడికి వస్తే?
శ్రావణ ఏవి అంటే పనసపొట్టు కూర, కందాబచ్చలి కూర, వంకాయ కారబెట్టి కూర, ఆల్మోస్ట్ పులిహోర, మొత్తం సాంబారు, దప్పలం, మజ్జిగ పులుసు, మెంతి మజ్జిగ, రసం, మొత్తం ఆల్మోస్ట్ బ్రాహ్మిన్స్ ఎక్కువ మనకు ఇచ్చే ప్రాధాన్యత బ్రాహ్మణ భోజనం.
బ్రాహ్మిన్ స్టైల్ మొత్తం అంతా కూడా బ్రాహ్మిన్స్ బ్రాహ్మణ భోజనం. అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా దొరుకుతుంది, అది ఉండి కూడా దొరుకుతుంది.
అన్నీ ఉంటాయి, ఇవి ఉంటాయి, A to Z. అంటే ప్రాధాన్యత అంటే మన ఆంధ్ర భోజనం ఉల్లిపాయలు ఎల్లిపాయలు లేకుండా ఫేమస్. గోంగూర పచ్చడి అని, ఆవకాయ అని, అది మన ఫేమస్.
ఈ కందా బచ్చలి ఇవన్నీ కూడా చాలా ఓల్డ్ ట్రెడిషనల్.
అన్నీ కార్తీక మాసం ఓల్డ్ ట్రెడిషన్, కార్తీక మాసం కందాబచ్చలి, పనసపొట్టు మంచి ఫేవరెట్. మన రాజమండ్రి సుందరం గారి భోజనం అంటేనే ఫేమస్. కార్తీక మాసంలో మంచి గుడ్ will.
తాతగారి దగ్గర నుంచి కూడా తాతగారు, పెదనాన్నగారు, నాన్నగారు తర్వాత ఈ తరంకి వచ్చేటప్పటికి మేము ఈ శరవణ మెస్ని స్టార్ట్ చేసి అందరికీ అందుబాటు ధరలో స్వచ్ఛమైన కొంత ఉల్లి వెల్లుల్లి లేని వంట ఉంటూనే ఈ జనరేషన్ తగ్గట్టుగా, అలాగే పాత తరానికి కానీ సాంప్రదాయ తెలుగు వంటలకు కానీ ప్రసిద్ధి చెందిన మా తాతగారు సుందరం గారు, అలాగే ఆంధ్ర ఫేమస్ అని బిరుదు కూడా వచ్చింది తాతగారికి. ఆయన పరంపరని ఆయన ద్వారా మనము ఈ ఫీల్డ్ని ఎంచుకోవడం జరిగింది. ఈ ఫీల్డ్లోనే ఇంకా రాణిస్తున్నామని మీ అందరి ఆశీర్వాదంతో రాణిస్తున్నాం. ఇక్కడ మనం రెండు రకాల మీల్స్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకటి 120 రూపీస్ వచ్చి విత్ ఆనియన్ అండ్ గార్లిక్, ఉల్లి వెల్లుల్లి తినేవాళ్ళకి. తర్వాత దీక్షలు తీసుకునే వాళ్ళు కానీ, లేకపోతే దీక్షలో ఉండే స్వాములు కానీ, అయ్యప్పలు కానీ, శివస్వాములు కానీ, లేకపోతే ఈ వారాలు చేసే శుక్రవారాలు కానీ, శ్రావణ మాసం చేసేవాళ్ళు కానీ, మనకి వడ్డించే టైంలో ఖచ్చితంగా అడిగితే కనుక మా వాళ్ళు ఎవరైతే సర్వింగ్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు ఒక మాటగా అడిగితే వాళ్ళు ఉల్లి వెల్లుల్లి లేకుండా వడ్డిస్తారు. వాళ్ళు మర్చిపోయి ఉంటే కనుక మీరు దయించి మా వాళ్ళకి చెప్పండి, అమ్మ ఇవాళ నేను ఉల్లిపాయ తిన్నాను, దయచేసి ఉల్లి వెల్లుల్లి లేని వడ్డించండి అని చెప్తే ఖచ్చితంగా ఆ వంట వండిస్తాం. తర్వాత నేను కొంత రివ్యూస్ ఖచ్చితంగా పెట్టి మేము 3 months అయిందండి ఇది ఎస్టాబ్లిష్ చేసి, ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ప్రతి ఒక్కరి రివ్యూస్ కూడా తీసుకోవడం జరిగింది. ఇలా గోదావరి ఫ్లడ్ వచ్చినప్పుడు కానీ కొంత అరిటాక్ అనేది దొరకడం కొంత టైట్ అవుతుంది. అలాంటి టైంలో కొంత కంచమాకు పెట్టి వడ్డిస్తున్నాం. దాన్ని అన్యగా భావించకండి, కొంతమంది కొంత ఇష్టం ఉండదు, నచ్చదు కొంత కంచమాకులో తినడానికి. సో ఇలాగా ఈ జనరేషన్ తగ్గట్టుగా మసాలా కర్రీస్ కానీ, లేకపోతే పాస్ట్ జనరేషన్ తగ్గట్టుగా ఆనియన్ గార్లిక్ లేకుండా వడ్డించడం కానీ, కర్రీస్ అమ్మడం కానీ మేము ఇక్కడ మా వంతు సాధ్యమైనంత వరకు ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
అయితే ఈరోజు మెనూ ఇది. ప్రతిరోజు రెగ్యులర్గా ఇక్కడైతే మెనూ అయితే మారుతుంది. ఈరోజు మెనూ మామిడికాయ పప్పు, చింత చిగురు పప్పు, గుత్తి వంకాయ ధనియాల కారం అట, చిక్కుడుకాయ టమాటా, దొండకాయ కారం పెట్టి, మునగాకు తెలగపిండి కూర, గోరు చిక్కుడు కొబ్బరి బాయిల్ కూరట. ఇవన్నీ కూడా చాలా సాంప్రదాయం, అంటే పాతకాలంలో విన్న పేర్లే మనం ఎక్కువగా వింటాం. ఇవి ఉల్లి వెల్లుల్లి లేకుండా ఉంటాయట. ఇది 30 రూపీస్ నుంచి 40 రూపీస్ వరకు ఉన్నాయి కర్రీలు విడిగా అమ్ముతుంటే కనుక. అలాగే మసాలా కూరలు, పెసర పునుకులు మసాలా కర్రీ, బొబ్బర్లు మసాలా గ్రేవీ కర్రీ, రాజ్మా గింజల మసాలా గ్రేవీ కర్రీ అట. ఇది కూడా 30-40, అంటే మొత్తం మెనూ అంతా కూడా 30-40 మధ్యలో ఉన్నాయి కర్రీలు అయితే. నెక్స్ట్ వేపుళ్ళు ఉన్నాయి, బంగాళదుంప వేపుడు, దొండకాయ వేపుడు, బెండకాయ పల్లి పకోడీ, ఆలు, చామదుంపల వేపుడు ఇట్లా ఉన్నాయి. అలాగే మీకు వెజ్ బిర్యానీలు కూడా, వెజ్ దమ్ బిర్యానీ 130 రూపీస్, పన్నీర్ కర్రీ, ఉల్లి చట్నీ, ఇందులో ఉల్లిపాయలు ఉంటాయి. పన్నీరు బటర్ మసాలా కర్రీ 80 రూపాయలు, సాంబారు, పెసరకట్టు చారు, దప్పలం, మజ్జిగ పులుసు 30 రూపాయలు అనమాట. స్వీట్స్ ఉంటాయి, కేసరి బాతు, ఎర్రనోగ ప్రసాదం, బూరి, పులిహార, బొబ్బట్టు ఇట్లా అవి కూడా 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు ఉన్నాయి స్వీట్స్ అయితే. వాక్కాయ కొబ్బరికాయ రోటి పచ్చడి అట, కొంచెం స్పెషల్ ఇది. బీరకాయ తొక్కు రోటి పచ్చడి రెగ్యులర్ 30-40 అవి కూడా. పచ్చళ్ళు, కొత్త ఆవకాయ, దబ్బకాయ పచ్చళ్ళు కూడా పెడతారట వీళ్ళు. స్టఫ్డ్ వంకాయ అని చెప్పి వీళ్ళ దగ్గర వంకాయని అంటే గుత్తి వంకాయ స్టైల్లో ఒక వంకాయని దాంట్లో ఒక టైప్ ఆఫ్ మసాలా అయితే స్టఫ్డ్ వంకాయ ఒకటి ఇస్తున్నారు. అది కూడా చాలా డిఫరెంట్ అంటే ఇక్కడ ఫుల్ మీల్స్ వచ్చి 120 రూపీస్, మళ్ళీ ఫుల్ మీల్స్ ఉల్లి వెల్లుల్లి లేకుండా అయితే 130 రూపీస్. అలా పెరుగన్నం మనకి కర్డ్ రైస్ కూడా ఉంది, 800 రూపీస్లో అవైలబుల్గా ఉంది. రెగ్యులర్గా ఈ మెనూ అయితే మాత్రం రెగ్యులర్గా మారుతుంది, ఇదే మెనూ అయితే ఉండదు. రాజమండ్రి దానవాయిపేటలో ఉన్నటువంటి హోటల్ శ్రీ శరవణలో చక్కటి సాంప్రదాయ బ్రాహ్మణ భోజనం చక్కగా ఉందన్నమాట. అంటే మనకి వీళ్ళు రెండు రకాలుగా ప్రొవైడ్ చేస్తున్నారు. జనరల్గా బ్రాహ్మణ భోజనం అంటే ఎక్కువగా ఉల్లి వెల్లుల్లి లేకుండానే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే veg meal, pure veg meals తినాలనుకునే వాళ్ళకి కొంతమంది అయితే మాత్రం ఉల్లి వెల్లుల్లిని కూడా లైక్ చేస్తారు. అందుకే వీళ్ళు సపరేట్గా మీకు అది కావాలంటే అది, ఇది కావాలంటే ఇది, రెండు రకాల భోజనాన్ని కూడా చక్కటి సాంప్రదాయ భోజనాన్ని, అది కూడా పాతకాలం స్టైల్లో ఉండే, ఇప్పుడు ఇది ఉందనుకోండి, మునగాకు తెలగపిండి, ఇట్లాంటి సాంప్రదాయ మొక్క, ఇది మునగాకు తెలగపిండి. తెలగపిండి చాలా చోట్ల దొరకదు, చాలా రేర్ ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతుంది. కానీ తెలగపిండి కూర తింటే మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది నిజంగా. అసలు ఇలా ముక్కల పులుసు అని ఇట్లా చాలా రకాల పాతకాలం కూరలన్నీ కూడా, అలసందలని ఇలాంటి పాతకాలం కూరలన్నీ వేసి ఇక్కడ చక్కని అరిటాకులో మంచి విందు భోజనాన్ని, సాంప్రదాయ భోజనాన్ని అయితే ఇక్కడ పెడుతున్నారు. జనరల్గా వీళ్ళకి అంటే హోటల్ రీసెంట్గానే ఒక 4-5 నెలలు ఎంతో అవుతుందంతే ఈ హోటల్ సరవణ అనేది స్టార్ట్ చేసి. బట్ ఇదే ఫ్యామిలీకి ఇది మూడో జనరేషను. సుందరం గారు అనే ఆయన రాజమహేంద్రవరంలో అప్పట్లో చాలా పెద్ద పేరున్న వంట మాస్టర్ అనమాట. ఆ రోజుల్లోనే చాలామంది వివిఐపీలకు, సినీ రాజకీయ ప్రముఖులందరికీ కూడా వంట వండి పెట్టి వాళ్ళందరి చేత శభాష్ అనిపించుకున్న వ్యక్తి ఈ సుందరం గారు అనమాట. ఈ సుందరం గారి అబ్బాయిలు నెక్స్ట్ జనరేషన్ కూడా క్యాటరింగ్ ఫీల్డ్లో చాలా కాలం, దాదాపు 15 ఏళ్ళు పైనే క్యాటరింగ్ ఫీల్డ్లో ఉన్నారు. అయితే ఒక్కొక్కరిగా మెల్లిమెల్లిగా హోటల్ ఫీల్డ్లోకి వస్తున్నారనమాట. వీళ్ళు కూడా రీసెంట్గా హోటల్ అనేది స్టార్ట్ చేశారు. దానవాయిపేట గాంధీ బొమ్మ దగ్గరలో కర్ణాటక బ్యాంక్ బ్యాక్ సైడ్ స్ట్రీట్లో ఈ హోటల్ సరవణ అనేది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన అతి కొద్ది కాలంలోనే ఆల్రెడీ వీళ్ళ భోజనానికి అంటే ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ ఈ రాజమహేంద్రవరంలోనే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ ఎక్కడో చోట వీళ్ళ చేతి రుచి తిన్నవాళ్ళే వీళ్ళంతా, రాజమండ్రి వాళ్ళంతా. కాబట్టి తొందరగానే వీళ్ళని రికగ్నైజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గరికి రావడం కూడా జరుగుతుందన్నమాట. రకరకాల కూరలు, మంచి కమ్మటి సువాసన. అంటే వీళ్ళ భోజనం కాస్ట్ వచ్చి కేవలం 120 రూపాయలు ఉల్లి వెల్లుల్లి కాంబినేషన్తో. ఒకవేళ మాకు వద్దు ఉల్లి వెల్లుల్లి లేకుండా అచ్చమైన స్వచ్ఛమైన బ్రాహ్మణ భోజనాన్ని మేము తింటాం అనుకుంటే ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. అది కూడా వీళ్ళ దగ్గర రెడీ ఉంది. కాకపోతే ఇక్కడ నా దగ్గర చూసి ఇన్ని రకాల ఐటమ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. జనరల్గా వీళ్ళకి కర్రీ పాయింట్ కూడా ఉండడం వల్ల కొన్ని రకాల కూరలు సహజంగానే కొన్ని ఎక్కువ వండుకుంటారు కర్రీ పాయింట్ సేల్ కోసం. సో అంటే అన్నీ మీకు చూపించే ప్రయత్నంలోనే ఇక్కడ ఇన్ని రకాల కూరలు అయితే పెట్టాను. దాదాపు నాకు తెలిసినంత వరకు ఈ లైన్ అంతా కూడా మనకి రెగ్యులర్గా ఉంటుంది. సాంబార్ ఉంటుంది, పప్పులో 2-3 రకాల పప్పులు ఉంటాయి రోజు. కాకపోతే వీళ్ళు సర్వీస్లోకి మాత్రం ఒక పప్పుని ఖచ్చితంగా ఇస్తారు. పచ్చడి ఉంటుంది, పులిహార ఉంటుంది, స్వీట్ ఉంటుంది. బట్ ఈ బూరి ఇది ఏదైతే ఉందో వంకాయ, ఇది స్టఫ్డ్ వంకాయ, దీంట్లో ఒక మంచి మసాలాని పెట్టిస్తారు. ఇది సింగిల్ పీస్ వచ్చి 10 రూపీసు. అలాగే ఈ బోరి కూడా 10 రూపీస్ అనమాట. ఇవి విడిగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొన్ని స్పెషల్ కర్రీలు కూడా ఏదైతే కూరలు ఉంటాయో ఈ కూరలు కూడా విడిగానే తీసుకోవాల్సి ఉంటుంది. చాలా వరకు కూరలు అంటే మ్యాక్సిమం అంటే 2-3 రకాలే ఎక్కువ ఉంటాయి వీళ్ళ దగ్గర కర్రీ పాయింట్లోకి. మిగతావన్నీ రెగ్యులర్వే ఉంటాయి. ఈ మజ్జిగ పులుసు కానివ్వండి, సాంబార్ కానివ్వండి, పెరుగు కానివ్వండి, ఇవన్నీ రెగ్యులర్గా మనకి ఇక్కడ భోజనానికి అయితే వీళ్ళు ఇస్తారు. నెయ్యి కూడా ఉంటుంది, నెయ్యి కూడా ఇంత చిన్న బౌల్లో పెట్టిస్తారు. మనకి కావాలంటే నెయ్యి కూడా వేసుకుని చక్కగా ఈ భోజనాన్ని అయితే తినొచ్చు అనమాట. చక్కగా స్వీట్తో మొదలు పెడదాం. మంచి జీడిపప్పు కూడా, జీడిపప్పు బద్ద కూడా నీట్గా వచ్చింది. కేసరి స్వీటు.
చక్కగా మిరియాలతో చక్కటి పోపులు పెట్టి ఈ పులిహోర చేశారు. బాగుంది. చాలామంది పార్సల్స్ కూడా ఎక్కువ తీసుకెళ్ళిపోతున్నారు. అంటే కర్రీ పాయింట్ కూడా ఉంది కదా వీళ్ళకి. కర్రీ పాయింట్లో కర్రీస్ అన్నీ చాలా ఎక్కువ మంది ఉదయాన్నే 10:30 11 నుంచే మొదలు పెట్టేశారు. బూరి కూడా, బూరి 10 రూపాయలు. ఇది సైజ్ చూడండి చాలా పెద్దగా ఉంది, పూర్ణం బూరి. ఆహా, చాలా బాగుందండి. బూరి తింటే మాత్రం పెళ్ళి బంతి భోజనంలో తిన్నట్టుంది. చింత చిగురు పప్పు కాంబినేషను నెక్స్ట్ లెవెల్. ఇక్కడి నుంచే మొదలు పెడదాం. చింత చిగురు నెయ్యి వేద్దాం. ఇది కూడా రేర్ కాంబినేషన్. చింత చిగురు కొంచెం సీజనల్ వారీగా దొరుకుతుంది కదా. ఆ పప్పు కమ్మదనం, ఆ చింత చిగురు నుంచి వచ్చే ఆ స్వచ్ఛమైన పులుపు, బాబా బాబా బాబా, ఆ పచ్చళ్ళలో ఉండే ఆ కారం తింటుంటే ఉందండి, ఆహా జుర్రుకు తినొచ్చు ఇలాంటి మంచి పలచని పప్పు ఉంటే. పప్పులోనే పప్పు మామిడికాయ కాంబినేషను. మళ్ళీ దీంట్లో కూడా కొద్దిగా నెయ్యి వేద్దాం. మామిడికాయ ముక్కలు కూడా క్లియర్గా తెలుస్తున్నాయి. చింత చిగురు ఒక టైపు పులుపు అయితే ఈ మామిడికాయ ముక్క ఇంకో రకమైన పులుపు. ఏదైనా కమ్మదనంలో మాత్రం రెండు రెండు సాటే. బాగుంది. మరో రేర్ కాంబినేషన్ అలసంద కూర. ఇదంతా కూడా అలసంద. బొబ్బర్లు కొబ్బరి చాలా బాగుంది. బంగాళదుంప ఫ్రై. దొండకాయ ముక్కలు సన్నగా చీరి చక్కగా బాగా చేశారు. అప్పటి సుందరం గారి వారసులు కాబట్టి అలనాటి రుచులు నేటికి ఇట్లా కొనసాగుతూ ఇప్పుడు మన జనరేషన్ తినగలుగుతున్నాం అంటే నిజంగా అదృష్టం అసలు. అంటే వాళ్ళ జనరేషన్ కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి. చాలామంది అప్పటి జనరేషన్స్ కంటిన్యూ చేయకుండా వేరే వేరే వ్యాపకాల్లోకి వెళ్ళిపోయారు. బట్ కొన్ని కొన్ని ఫ్యామిలీస్ అలా ఉన్నాయి. అలాంటి ఫ్యామిలీల్లో ఈ సుందరం గారి ఫ్యామిలీ ఒకటి అనమాట. బాగున్నాయి. వంకాయని ఇట్లా ఒక రకమైన మసాలాని మంచి అంటే రకరకాల మసాలాని చక్కగా ఈ గుత్తొంకాయ స్టైల్లో దీన్ని ఇట్లా జొప్పించి చక్కగా సేల్ చేస్తున్నారు. ఇది విడిగా 10 రూపీస్.
బాబా అదొక ప్రత్యేకమైన రుచి. నెక్స్ట్ కొంచెం తెలగపిండి, ఇట్లాంటి రేర్ కాంబినేషన్ కర్రీస్ తినాలంటే నాకు కూడా చాలా బాగా ఇష్టం. తెలగపిండి మునగాకు. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడట. అదిరింది. మంచి కారం కారంగా సాంబార్ కూడా చక్కగా ముక్కలతో ఇచ్చారు. ఆనపకాయ ముక్కలు ఎన్ని కూరగాయలు అన్నీ వేసి అబ్బాబ్బాబ్బాబ్బా సాంబార్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కో రుచితో ఓవరాల్గా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా రసం పెరుగు ఉన్నాయి, వాటితో నేను ఫినిష్ చేస్తాను. బడ్జెట్లో మంచి స్వచ్ఛమైన అచ్చమైన బ్రాహ్మణ భోజనాన్ని లేదా ప్యూర్ వెజ్ మీల్స్ని తినాలనుకునే వాళ్ళు రాజమండ్రిలో ఉంటే, రాజమండ్రి వస్తే ఎవరైనా ఈ హోటల్ సరవణాను హ్యాపీగా ఎంచుకోవచ్చు. మంచి హెల్దీ భోజనం, మంచి సాంప్రదాయ భోజనానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ హోటల్ శ్రీ శరవణ. దానవాయిపేటలో ఉంటుంది, Karnataka bank back side, Gandhi బొమ్మ దగ్గరలో. అలాగే గూగుల్ మ్యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎవరైనా రావాలనుకుంటే హ్యాపీగా రావచ్చు. మంచి డిఫరెంట్ డిఫరెంట్ రకరకాల కూరలు కానివ్వండి, వేపుళ్ళు కానివ్వండి, ఇట్లాంటివి ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇది ఓవరాల్గా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి బ్రాహ్మణ భోజనం కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.